పనికి మాల నాదెళ్ళ దేనికి పనికి వస్తాడు ఈ ఇతరును జగన్మోహన్ రెడ్డి గారు సవాలు చూతాడు వాళ్ళ నాయకుడే పనికి మాలనుడు జగన్మోహన్ రెడ్డి గారు నుంచోబెట్టిన అభ్యర్థుల మీద ఓడిపోయిన వాళ్ళు వీళ్ళు మనకు సవాలు చూస్తారు ఇలా సవాల్కి విలువేమలకి ఒక నియోజకవర్గం లేదు ఒక పార్టీ లేదు ఒక పార్టీకి సిద్ధాంతం లేదు ఒక విధానం లేదు వీళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తారా ఈరోజు నువ్వు పార్ట్నర్గా ఉన్న మీ పార్టీ పార్ట్నర్గా ఉన్న చంద్రబాబు నాయుడు లక్షల కోట్లు అప్పు చేస్తే అప్పుడు నీ నోరు ఏమైపోయింది మనోహర్ ఏమైపోయింది నేను ఊరు ఆ రోజు మెదపలేదే ఈరోజు దాదాపు రెండున్నర లక్షల కోట్లు ప్రజలకి డీపీటీ ద్వారా ప్రజలకి సహాయం చేస్తే దాన్ని నువ్వు ప్రశ్నిస్తావా సిగ్గులేదు నీకు మరి చంద్రబాబు అప్పులు చేసినప్పుడు నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు ఆ రోజు మీరు భాగస్వామి లేదా అంటే ఆ రోజు మీరు దోచుకున్నారుగా మీరు అప్పుడైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ దాదాపు రెండేళ్ళు కోవిడ్ కష్టకాలం ఉన్నా కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఎప్పుడు కూడా ప్రజలకి సంక్షేమ పథకాలు ఆపకుండా అన్ని పథకాలు అందించి కోవిడ్ టైంలో కూడా ప్రజలకు తోడున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వ్యక్తి మీరు నువ్వు ప్రశ్నిస్తావా నీకు అర్హతే ఉంది నీకు నీకు అర్హతే ఉందండి నారాద్ర నాదేళ్ళ మీద మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను పనికిమాల రాజకీయాలు దిక్కుమాల రాజకీయాలు చేయడానికి మీరు పనికొస్తారు తప్ప దేనికి పనికిరాని వాళ్ళు నాదేళ్ళ మనోహర్ అనే వ్యక్తి పనికిమాల నాదెళ్ళ మనోహర్ దేనికి పనికి వస్తాడు ఈ ఇతను జగన్మోహన్ రెడ్డి గారు సవాలు చదువుతాడు వాళ్ళ నాయకుడే పనికి మాలనుడు జగన్మోహన్ రెడ్డి గారు నుంచోబెట్టిన అభ్యర్థుల మీద ఓడిపోయిన వాళ్ళు వీళ్ళు మనకు సవాలు చూస్తారు ఇలా సవాల్కి విలువే ఉందా ఎమ్మినేళ్ళకి ఒక నియోజకవర్గం లేదు ఒక పార్టీ లేదు ఒక పార్టీకి సిద్ధాంతం లేదు ఒక విధానం లేదు వీళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తారా ఈరోజు నువ్వు పార్ట్నర్గా ఉన్న మీ పార్టీ పార్ట్నర్గా ఉన్న చంద్రబాబు నాయుడు లక్షల కోట్లు అప్పు చేస్తే అప్పుడు నీ నోరు ఏమైపోయింది మనోహర్ ఏమైపోయింది నీ నోరు ఆ రోజు మెదపలేదే ఈరోజు దాదాపు రెండున్నర లక్షల కోట్లు ప్రజలకి డీబీటీ ద్వారా ప్రజలకి సహాయం చేస్తే దాన్ని నువ్వు ప్రశ్నిస్తావా సిగ్గులేదు నీకు మరి చంద్రబాబు అప్పులు చేసినప్పుడు నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు ఆ రోజు మీరు భాగస్వామ్యం లేదా అంటే ఆ రోజు మీరు దోచుకున్నారు కదా మీరు ఎప్పుడైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ దాదాపు రెండేళ్ళు కోవిడ్ కష్టకాలం ఉన్నా కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఎప్పుడు కూడా ప్రజలకి సంక్షేమ పథకాలు ఆపకుండా అన్ని పథకాలు అందించి కోవిడ్ టైంలో కూడా ప్రజలకు తోడున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వ్యక్తి మీరు నువ్వు ప్రశ్నిస్తావా నీకు అర్హత ఉంది నీకు నీకు అర్హత ఉందంట నారే నాదేళ్ల మనోహర్ని మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను పనికిమాల రాజకీయాలు దిక్కుమాల రాజకీయాలు చేయడానికి మీరు వస్తారు తప్ప దేనికి పనికిరాని వాడు నాదేళ్ల మనోహర్ అనే వ్యక్తి పనికి మాల నాదెళ్ళ మనోహర్ దేనికి పనికొస్తాడు ఈ ఇతను జగన్మోహన్ రెడ్డిగా సవాలు సవాల్ వాళ్ళ నాయకుడే పనికి జగన్మోహన్ రెడ్డి గారు నుంచోబెట్టిన అభ్యర్థుల మీద ఓడిపోయిన వాళ్ళు వీళ్ళు మనకు సవాలు చూస్తారు ఇలా సవాల్కి విలువేము ఉందా ఎవరినా ఒక నియోజకవర్గం లేదు ఒక పార్టీ లేదు ఒక పార్టీకి సిద్ధాంతం లేదు ఒక విధానం లేదు వీళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తారా ఈరోజు నువ్వు పార్ట్నర్గా ఉన్న మీ పార్టీ పార్ట్నర్గా ఉన్న చంద్రబాబు నాయుడు లక్షల కోట్లు అప్పు చేస్తే అప్పుడు నీ నోరు ఏమైపోయింది మనోహర్ ఏమైపోయింది నీ నోరు ఆ రోజు మెదపలేదే ఈరోజు దాదాపు రెండున్నర లక్షల కోట్లు ప్రజలకి డీపీటీ ద్వారా ప్రజలకి సహాయం చేస్తే దాన్ని నువ్వు ప్రశ్నిస్తావా సిగ్గులేదు నీకు మరి చంద్రబాబు అప్పులు చేసినప్పుడు నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు ఆ రోజు మీరు భాగస్వామి లేదా అంటే ఆ రోజు మీరు దోచుకున్నారుగా మీరు అప్పుడైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ దాదాపు రెండేళ్ళు కోవిడ్ కష్టకాలం ఉన్నా కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఎప్పుడు కూడా ప్రజలకి సంక్షేమ పథకాలు ఆపకుండా అన్ని పథకాలు అందించి కోవిడ్ టైంలో కూడా ప్రజలకు తోడున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు